హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న డ్రిల్లింగ్ వీడియో కడప జిల్లా రాయచోటి దగ్గరలో ఉన్న సుండుపల్లి అనే ఒక ఊరు. ఇది టోటల్గా పన్నెండు ఎకరాల మామిడి తోట. ఈ తోటకి రెండు రన్నింగ్ బోర్లు ఉండేవండి. అందులో ఒక బోరు రీసెంట్గా కంప్లీట్గా డ్రై అయిపోయింది. కంప్లీట్ అంటే ఇంకొక చుక్క వాటర్ కూడా రాకుండా డ్రై అయిపోయింది. సో తోట పారడానికి ఇబ్బందిగా ఉందని చెప్పి ఈసారి దుబాయ్లో ఉంటారు. దుబాయ్లో సోషల్ మీడియాలో మన వీడియోస్ని చూసి మన నన్ను అప్రోచ్ అయితే నేను సర్వే చేసి ఒకే ఒక పాయింట్ అయితే ఐడెంటిఫై చేయగలిగాను. ఆ పాయింట్ని కూడా నేను రికమెండ్ చేశాను. సిక్స్ సిక్స్టీ ఫీట్ దగ్గర ఫస్ట్ గ్యాపు, సెవెన్ ఎయిటీ ఫీట్లో సెకండ్ గ్యాపు, ఇలా రెండు గ్యాప్స్లో మనకు టూ ఇంచెస్ వరకు వాటర్ పడ్డాయి. ఆ నెక్స్ట్ డేనే మోటార్ కూడా ఫిక్స్ చేశారు. కంటిన్యూస్గా టూ ఇంచెస్ వాటర్ అయితే పోస్తుందండి. సైంటిఫిక్ పద్ధతి ద్వారా సార్ సర్వే చేయించుకోవాలని మనల్ని అప్రోచ్ అయ్యి సర్వే చేయించుకొని సక్సెస్ పొందారండి. Thank you. దయచేసి సైంటిఫిక్ పద్ధతి ద్వారా సర్వే చేయించుకోవాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనం సైంటిఫిక్ మెథడ్లో సర్వే చేయించుకుంటే మనం గ్యాప్స్ని అయితే ఐడెంటిఫై చేయగలుగుతాం కాబట్టి ఎంతవరకు డ్రిల్ చేయాలి అనేది ఒక క్లారిటీ ఉంటుంది. తద్వారా మనము మనీని కూడా సేవ్ చేసుకోవచ్చండి. Thank you.